నేను చాలామందికి ప్రతి ఒక్కరికి చిన్న మాట ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఏమంటారా? కష్టం కలిగిందనుకో, ఆ కష్టాన్ని నువ్వు మాత్రమే పడు, ఎవ్వరికి చెప్పవద్దు అని వివరంగా చెప్తా. ఎందుకు అంటారా? ఫస్ట్ నీ దగ్గర ఉన్న కష్టాన్ని చాలా చక్కగా క్లుప్తంగా చెప్పించుకుంటారు. చెప్పించుకుని పక్కకు వెళ్ళి చెప్తారు, ఏంటి ఏమీ చేయదు కానీ ఇంటి దగ్గరే కూర్చుంటుంది కానీ అన్ ఎప్పుడు ఏదో ఒకటి చెబుతుంది సాకులే అని అంటారు. అదే కష్టం నువ్వు ఒక్కదానివే పొంది నీకున్న సంతోషం, నీకు సంతోషం అనేది కలుగుతుంది కదా, ఆ సంతోషాన్ని నవ్వును నీ చుట్టూ ఉన్న నలుగురికి పంచు, ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. అప్పుడేం చెప్పుకుంటారు తెలుసా? అవును, ఈ శివ ఎప్పుడు వెళ్ళినా కూడా నవ్వుతూ పలకరిస్తూ మాట్లాడుతుంది, తనకి కష్టాలే ఉండవా అనుకుంటారు. ఎవరికి తెలుసు, మీకు తెలుసా? కానీ మనం నవ్వును పంచామనుకో, వాళ్ళు కూడా తిరిగి అదే నవ్వును పంచుతారు. కానీ నీ కష్టాన్ని నువ్వు పంచిపెట్టావనుకో, నీ కష్టాన్ని తీసుకువెళ్ళి ఇంకొక పది మందికి అలుసుగా చెప్పుకుని ఇంకా వేరు వేరుగా మాట్లాడుకుంటారు. అందుకే అందరికీ చెబుతూనే ఉంటాను, నీ సంతోషాన్ని మాత్రమే పంచు, బాధను మాత్రం పంచవద్దు అని. నేను చెప్పే మాట అర్థమవుతుంది అనుకుంటున్నాను అందరికీ. నా మాట చాలామందికి నచ్చట్లేదంట. నచ్చట్లేదని చాలామంది నా వీడియోస్ చూడట్లేదు, నా లైవ్కి రావట్లేదు. ఆ విషయం నాకు తెలుసు అనుకో. కానీ ఒక్క మనవి, నేను చెప్పే ఒక్క మాట కూడా విలువైనదే అని నేను అనుకుంటా. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, నేను చెప్పిన మాట నిజమో కాదో మీకే అర్థమవుతుంది. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి. మీ కామెంట్ ద్వారానే నేను చెప్పే మాటలు స్ఫూర్తిగా ఉన్నాయా లేదని నాకు తెలుస్తుంది. చిన్న కామెంట్ చేసి, చిన్న లైక్ చేసి, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్ చేసుకోండి.